Padmanabha National Academy of Fine Arts ఆధ్వర్యంలో Tirupati మహతి కళాక్షేత్రంలో శనివారం సాయంత్రం 4 గంటల నుంచి 4 రోజుల పాటు పౌరాణిక నాటకోత్సవాలు నిర్వహించనున్నామని అకాడమీ చైర్మన్ విద్వాన్ కస్పా పద్మనాభం తెలియజేశారు. శుక్రవారం ఉదయం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. స్థానికంగా ఉన్న కళా సంస్థలను, కళాకారులను ప్రోత్సహించాలన్న సదుద్దేశంతోనే ఈ నాటకోత్సవాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇందులో భాగంగానే ప్రతిరోజు సాయంత్రం మొదలుకొని 4 రోజుల పాటు పౌరాణిక నాటకాలను ప్రదర్శించనున్నామన్నారు. తొలుత శ్రీనివాస కళ్యాణం, శ్రీ రామాంజనేయ యుద్ధం, కృష్ణపక్షం, శ్రీకృష్ణ రాయబారం వంటి గొప్ప పౌరాణిక నాటకాలను ప్రదర్శించనున్నామని తెలిపారు. Tirupati కళలకు కాణాచి అని, కళాకారులు, నగర ప్రజలు ఈ ప్రదర్శనలను తిలకించి కళాకారులను ప్రోత్సహించాలని ఆయన తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, కార్యదర్శి కెఎన్ రాజా, జయరాం ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
నేను కళ అంటే అభిమానిని. నేను ఇంతవరకు ఎవరి దగ్గర కూడా పైసా కూడా తీసుకోకుండా నా సొంత డబ్బులతోనే ఎన్నో నాటక ప్రదర్శనలు చేశాను. అంతేకాకుండా నేను మున్సిపల్ ఎంప్లాయీస్ దీంట్లో నేను నాటకాలకి ఒక ఫౌండర్ ప్రెసిడెంట్గా పనిచేశాను. దాని పేరు వాల్మీకి కళామండలి. అంటే చదువు రానటువంటి ఈ మున్సిపాలిటీ వాళ్ళకు కూడా నేను పద్య నాటకాలు నేర్పించి వాళ్ళు రాయడం చేత కాకపోయినా కూడా వాళ్ళని అభివృద్ధిలో తేవడానికి కళాకారులు తీర్చిదిద్దిన వాడిని. అదేవిధంగా నేను రేపు జరగబోయేటువంటి 16, 17, 18, 19 తేదీల్లో నా ఆధ్వర్యంలో పద్య నాటకాలు, డ్యాన్సులు ఉంటాయి. మా మొట్టమొదటి ఒక half an hour dance programme ఉంటుంది. తర్వాత మొదటి రోజు పద్మావతి శ్రీనివాస్ కళ్యాణం అనే నాటకము ఉంటుంది. అదేవిధంగా మరుసటి రోజు 4 గంటల నుంచి కొంచెం డ్యాన్సులు, మీటింగు ఉంటుంది.